మీరు ఓపెన్గా నేను ఇచ్చిన ఆఫర్ను అంగీకరించండి. మీకు ఏ రోజు ఖాళీ ఉంటే ఆ రోజు మీ ఇంటికి నేను వస్తాను. ఆ రోజు కూడా మనం ఎవ్వరికీ చెప్పద్దు. మీరు చెప్పండి, పలానా ఆదివారం నాడు రా, హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ వస్తా, విజయవాడ రమ్మంటే విజయవాడ వస్తా, మీ ఇంట్లో కూర్చుందాం. అదో ఇలాంటి గొట్టం ఒకటి పెట్టి ఆ స్టాండ్కి గొట్టం తగిలిద్దాం, మీది మీరు పెట్టుకోండి, అది నేను పెట్టుకుంటాను. లేదు సరదాగా రాజమండ్రి రండి, మీ చెరుకూరు రామారావు నేను అరేంజ్ చేస్తాను, ఆలు కొట్టాలంటున్నాడు, రామారావు ఇంట్లో కూర్చుందాం. దీన్ని మంచిదవుతుంది, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యానికి చాలా ఉపయోగపడుతుంది. నాలాంటి వాడికి కొంత అర్థమవుతుంది, ఏంటి అసలు ఎలా నడుపుతారు స్టేటు తెలియదు కదా నాకు, నిజంగా తెలియదు. నేను అటకారం కాదు, నేను ఎంపీగా ఉన్నానంటే అక్కడేదో ఎంపీ పార్లమెంట్లో ఏమవుతుందో తెలుస్తుంది, కానీ నాకు నిన్నటి వరకు గవర్నర్ టైంలో కూడా అప్పు చేయించిన సంగతి తెలియదు. అప్పు చేయాలంటే ఏదో పెద్ద డిస్కషన్లో డిబేట్లో ఉంటాయనుకున్నాను. ఆ వేళ అర్జెంటుగా డబ్బు అవసరం వచ్చిందనుకోండి, గవర్నర్ గారి టైంలోనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ డెసిషన్ తీసుకుని ఆయన సంతకం పెట్టేశాడు, తెచ్చేసారు 9% ఇంట్రెస్ట్కి. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తెలుస్తున్నాయి. ఈ డిబేట్ పెట్టండి, ఖచ్చితంగా అన్ని విషయాలు అందరికీ తెలుస్తాయి.
సార్ 54 మంది కొన్నారు, 9 అన్నారు మొన్న ఏమో. 54 మంది, 54 సంస్థలు ప్లస్ జన ప్రజలు కొన్నారు బాండ్లు అని చెప్తున్నారు.
ప్రజలు క్వశ్చన్ లేదండి, ప్రజలు కొనడానికి లేదు.
వ్యక్తులు వ్యక్తులు వ్యక్తులు
వ్యక్తులైనా డీమ్యాట్ అకౌంట్ ఉన్నవాడే కొనగలడు. ఇది
54 మంది మరి.
54 ఇవ్వలే, ఆయన చెప్పిన 9 పేర్లే. అందులో బిర్లా వాళ్ళు, వీళ్ళంతా కూడా బిజినెస్ వాళ్ళండి. వీళ్ళు ఇమ్మీడియట్గా 10% వడ్డీ తీసుకుని 20,000 ప్రీమియం ఏంటంటే లక్షకి 10,000, 2 లక్షలకి 20,000, 10 లక్షలకి 2 లక్షలు. ఆ 2 లక్షలు వాళ్ళు తీసేసుకుంటారు. వెంటనే మీ పేర్లు మారిపోతుంది, అది మీ అకౌంట్లోకి 10.36 ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. కానీ మీరు ఇక్కడ 2 లక్షలు ఎక్సెస్ పే చేశారుగా, అది లెక్కేసుకుంటే మీకు 8% కిడుతుంది అనమాట. 9 మందిలో ఒక ఏకే అన్నవాడు ఒక్కడే కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. నేను చెరుకూరి మన కుటుంబరావు గారు ఏదైనా ఒక వారం రోజుల్లో చెప్పకపోతే సెబీకి కంప్లైంట్ పెడతాను. సెబీ చూశాను, నాకు ఆ సెబీ దాంట్లో కూడా పెద్ద టచ్ లేదు. ఇంటర్నెట్లో నాకు దొరికింది ఏంటంటే, ఎవరైతే మర్చెంట్ బ్యాంకర్గా వ్యవహరించి, కన్సల్టెంట్గా వ్యవహరించి, తర్వాత అరేంజర్గా మారి, తర్వాత తనే అందులో బాండ్లు కొనుక్కున్నాడో అది ఖచ్చితంగా కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్. మీరు కూడా కొట్టండి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ సెబీ అని కొట్టేట్టయితే మొత్తం వచ్చేస్తుంది. ఇది one of the points. Conflict of interest ఉండకూడదు. నువ్వు అరేంజర్గా ఉంటే అరేంజర్గానే ఉండాలి, ఎందుకంటే నీకు అన్నీ ముందు తెలిసిపోతాయి. ఆ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్లోనే మెకన్సీ అన్నవాడికి 2 ఏళ్ళు పడింది.
ఓకే అంటావు, కూర్చో అంటావు, నిలబడవచ్చు. మేము ఎప్పుడు ఫ్యాన్ కింద పోదామని ఉంది. మీరందరూ హ్యాపీగా ఏసీ తగులుతుంది, మాకు ఇక్కడ చెమటలు పట్టించేస్తారు. 1 week.